తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరూ నమస్కారం. మరొక కొత్త అంశం పైన ఈరోజు మీ ముందుకు వచ్చింది తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్. దానిలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే నూతనంగా ప్రతిపాదించబడిన Record of Rights ROR చట్టం 2024 నేపథ్యం గురించి మనకు ఉస్మానియా విశ్వవిద్యాలయం న్యాయ కళాశాల సీనియర్ ప్రొఫెసర్ ప్రొఫెసర్ జిబి రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ROR చట్టం గురించి దాని యొక్క నేపథ్యం గురించి కాస్త వివరించండి సార్.
ఇప్పుడు మన భారతదేశంలో ప్రతి వ్యవసాయ భూమికి సంబంధించి ఆ రికార్డులు, రకరకాల రికార్డ్స్ ఉంటాయి. అంటే దాని స్వంతదారు యజమానులు ఎవరు, అదేవిధంగా ఒకవేళ ఆ యాజమాన్య హక్కులు ఒకరి నుంచి ఇంకొకరికి బదలాయింపు జరిగినప్పుడు దాన్ని ఏ విధంగా దాంట్లో రికార్డ్ చేయాలి, లేకపోతే కొంతమంది బహుమతికి ఇస్తూ ఉంటారు భూములను, లేకపోతే కొంటూ ఉంటారు, కొంతమంది వారసత్వంగా వాళ్ళకి లభిస్తూ ఉంటాయి. ఈ విధంగా వీటన్నిటినీ ఏదైతే పొందుపరచాల్సిన రికార్డ్ని రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటాం, ROR. అయితే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1971లో ఈ చట్టం వచ్చింది మొదట. అంటే అది ఆంధ్రప్రదేశ్ ఈ Record of Rights Act in Land అని అప్పుడు 1971లో వచ్చింది. దాన్ని 1989లో సవరణలు చేశారు కొన్ని. ఆ చట్టం పేరు ఖచ్చితంగా ఎట్లా ఉండేదంటే Andhra Pradesh Rights in Land and Pattadar Passbooks Act 1971 అని పెట్టారు. తర్వాత తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత దాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బదులు తెలంగాణ అని పెట్టడం జరిగింది. అయితే అప్పుడు మొదట్లో ఒరిజినల్గా ఉన్న 1971 చట్టానికి సంబంధించి తహసీల్దార్లకు, అదేవిధంగా ఆర్డీఓలకు అంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్కు వాళ్ళకు కొన్ని అధికారాలు ఇచ్చేవారు. అంటే వాళ్ళు వాళ్ళ స్థాయిలో, అంటే ఒక తాలూకా స్థాయిలో లేకపోతే సబ్ డివిజనల్ స్థాయిలో అవసరమైన మార్పులు చేర్పులు చేసే అధికారం వాళ్ళకు ఉండింది. తర్వాత ఏమైందంటే మళ్ళీ ఈ చట్టాన్ని మొన్న ఒక 4 సంవత్సరాల కింద దాన్ని తెలంగాణ అగైన్ పేరు మార్చారు. అప్పుడు Telangana Record of Rights Act 2020 అని, అంటే Record of Rights in Land and Pattadar Passbooks Act 2020 అని గత ప్రభుత్వం వారు చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. అయితే దాంట్లో భాగంగానే ధరణి పోర్టల్ని కూడా అప్పుడే తీసుకురావడం జరిగింది. ఈ ధరణి పోర్టల్ అనేది 2020 అంటే 2020 సంవత్సరంలో అప్పుడు వచ్చింది. కానీ అప్పటికి దాని మీద కొన్ని విమర్శలు వచ్చిన మాట వాస్తవము. అదేవిధంగా ఈ ప్రతిదానికి కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం పడుతుంది అనేది ఇది ఇంకొకటి.
దాని నేపథ్యంలో ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు కొత్తగా నూతనంగా వచ్చిన ప్రభుత్వం వారు ఇప్పుడు ఒక కొత్త చట్టాన్ని ప్రతిపాదిస్తున్నారు. దాని పేరేమో Telangana Record of Rights Act 2024. ఇంకా బిల్లు రూపంలోనే ఉంది. ఇది ఈ నేపథ్యం అన్నమాట. అంటే దీంట్లో ఇప్పుడు ఉన్న ఏదైతే ప్రావిజన్స్ అంశాలు ఉన్నాయో వాటిని ఇంప్రూవ్ చేయడము, ఈ ముఖ్యంగా ధరణి పైన వచ్చిన విమర్శలను, అదేవిధంగా ఇంతకుముందు రిజిస్టర్ కాని కొన్ని భూములు ఉంటాయి, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, ఖాళీ చేతి వ్రాతతోని కూడా కొన్ని హక్కులు కల్పించిన సందర్భాలు ఉంటాయి. వాటి గురించి అప్పీళ్ళు చేసుకునే అవకాశం గురించి, ఇప్పుడు కొత్తగా భూదారు అనే ఇట్లాంటి అంశాల గురించి ఈ కొత్త చట్టంలో ప్రతిపాదించినారు. ప్రస్తుతానికి ఈ కొత్త ప్రతిపాదించబడిన చట్టం పైన ఈ కన్సల్టేషన్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఒక 21 రోజులు టైం ఇచ్చారు. ఈ ప్రాసెస్లో భాగంగానే బహుశా మీరు కూడా ఇంటర్వ్యూ చేస్తున్నారని నేను భావిస్తా ఉన్నాను.
ఏ సార్, 21 రోజులు ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తారా సార్?
అభిప్రాయ సేకరణ జరుగుతుంది. ప్రజలు, సంబంధిత వ్యక్తులు, రెవెన్యూ అధికారులు ఎవరైనా కానీ నిపుణుల నుంచి.
నిపుణుల నుంచి.
ఎందుకంటే ఇది ఒక మంచి అంశం, ఇది చాలామందికి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇది అన్ని వర్గాల వారిని, సంబంధించిన వాళ్ళని, బాధితుల్ని అందరినీ అడిగి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని చట్టాన్ని ఫైనలైజ్ చేస్తే మంచిది.
సార్, ఇప్పుడు 2024 ఈ చట్టం యొక్క విశిష్టత ఏమి సార్? ప్రధాన విశిష్టత?
ఇక ఈ చట్టం యొక్క విశిష్టత ఏంటంటే ఇంప్రూవ్మెంట్స్. అంటే దీన్ని ఇంతకుముందు ఉన్న అంశాలను చాలా విషయాల్లో అక్కడున్న లోపాలని సరిదిద్దే ప్రయత్నం చేసినారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ ఆబాదీ Lands అనేది ఉండేది. మనం ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు గ్రామ కంఠము ఇట్లాంటివన్నీ రికార్డ్ ఆఫ్ రైట్స్లో వచ్చేది కాదు.
సార్,
ఇప్పుడు ఆ ఆబాది ల్యాండు, గవర్నమెంట్ ల్యాండు, ఆ మొత్తం గ్రామ కంఠానికి సంబంధించింది కూడా దీంట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. ఇదొక అంశం. అదేవిధంగా ఇప్పుడు కొత్త ఆర్ఓఆర్ను దీంట్లో తయారు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందేమో పాత ఆర్ఓఆర్నే కంటిన్యూ చేసినారు. ఇప్పుడు కొత్తగా ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ని ఈ కొత్త 2024 చట్టం కింద తీసుకొచ్చే ప్రతిపాదన జరుగుతూ ఉంది. అదేవిధంగా కరెక్షన్స్, ఇంతకుముందు ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి దాంట్లో ఎంట్రీ అయిన తర్వాత కరెక్షన్ చేయడం అనేది అంత ఈజీగా ఉండేది కాదు. ఏమైనా కరెక్షన్ చేయాలంటే కోర్టుకు పోవాల్సిన అవసరం ఉండింది.
ఎవరు సార్? భూమిదారుడు,
భూమి స్వంతదారుడు, యజమాని, పట్టాదారు ఎవరైనా.
యజమాని,
ఇప్పుడు ఇది ఒక తహసీల్దారు కార్యాలయం పరిధిలో కానీ, అక్కడ ఆర్డీఓ కూడా అదే పరిధిలో ఉండొచ్చు, లేదంటే కలెక్టర్ స్థాయి అధికారంలో కానీ ఈ వెసులుబాటుని కల్పించడం జరిగింది. ఇదొక
ఏదో రైతులు కోర్టుకు వెళ్లకుండా ఆర్డీఓ, ఎంఆర్ఓ పరిధిలో.
ఎంఆర్ఓ వాళ్ళు చేసుకోవచ్చు కరెక్షన్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత. అదేవిధంగా పార్ట్ బి కేసులు అని ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కొన్ని డిస్ప్యూటెడ్, అంటే ఏదన్నా ఇప్పుడు కేసులు పెండింగ్లో ఉన్నాయి, నిషేధిత సర్వే నంబర్లను ఉంటాయి. మనం ఎక్కడ పోయినా కూడా ప్రొహిబిటెడ్ లిస్ట్ ఆఫ్ సర్వే నంబర్స్ అని పెడతారు మీరు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి పోతే. అది మనం ఎంత చేసినా కనుక రిజిస్ట్రేషన్ కాదు.
సార్
అట్లాంటి వాటిలో కూడా ఇప్పుడు ఎంక్వైరీలు చేసి దాంట్లో దాన్ని మళ్ళీ ఒకవేళ సమస్య పరిష్కారం అయితే దాంట్లో కూడా ఈ రికార్డ్ చేసే అవకాశాన్ని ఈ చట్టం ద్వారా కల్పించినారు. అదేవిధంగా ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే కొంచెం ప్రాపర్ ఎంక్వైరీ అనేది జరిగేది కాదు. ఈ మ్యూటేషన్ అంటాం కదా, పేరు బదలాయింపు జరిగే ముందు, ఇప్పుడు దానికి ఒక అవకాశం అనేది దొరికింది, ప్రాపర్ ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇంకో విధంగా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సేల్ సర్టిఫికేట్ ఉంది. సేల్ సర్టిఫికేట్లో ఇంతకుముందు అది పెడితే ఇమీడియట్గా దీంట్లో మార్పు వచ్చేది కాదు. ఇప్పుడు అట్లా కాకుండా సేల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మనము ఎంఆర్ఓ ఆఫీసు, తహసీల్దార్ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో, ఎందుకంటే వాళ్ళనే రిజిస్ట్రార్స్ కింద అపాయింట్ చేసినారు, సబ్ రిజిస్ట్రారు, రిజిస్ట్రార్ కింద అపాయింట్ చేసినారు, అక్కడ రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇంతకుముందు ఆ పాత రెవెన్యూ చట్టాలు, కౌలుదారు చట్టాల ప్రకారము రక్షిత కౌలుదారు అనేది ఒకటి ఉండేది. ఏంటంటే ప్రొటెక్టెడ్ టెనెంట్ అనే కాన్సెప్ట్ ఉండేది మీకు 1950 చట్టంలోనే వచ్చింది అది.
గతంలో
అయితే అక్కడ ఏమన్నా ఆ ప్రొటెక్టెడ్ టెనెంట్ సర్టిఫికేట్ ఇస్తే దాన్ని ఇంతకుముందు ఆర్ఓఆర్ కింద వచ్చేది కాదు, అది రికార్డ్ ఆఫ్ రైట్స్లో పొందుపరిచే వాళ్ళు కాదు, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. అదేవిధంగా అసైన్మెంట్ పట్టా అని కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు అసైన్ ల్యాండ్స్కు దీంట్లో ఈ ఆర్ఓఆర్లో వచ్చేది కాదు. ఇప్పుడు అసైన్డ్ ల్యాండ్స్ అంటే మనకు తెలుసు గవర్నమెంట్ కొన్ని కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ల్యాండ్ అసైన్ చేస్తూ ఉంటుంది, దాన్ని ఈ విధంగా మార్చుకోవచ్చు. ఇక ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్, ఇప్పుడు మనందరికీ ఆధార్ అనే ఒక ఇది ఉంటుంది. మనకి ఇప్పుడు యూనిక్ ఐడెంటిటీ అనేది మన వ్యక్తులకు, భారతీయ పౌరులకు ఏదైతే కల్పించినారో అదేవిధంగా దీంట్లో ఒక కొత్త కాన్సెప్ట్ ఏం పెట్టారంటే భూదార్ అనేది. అంటే భూదార్, ఆధార్ ప్లేస్లో భూదార్ అంటే ఆధార్ వ్యక్తులకైతే ఈ ల్యాండ్కి సంబంధించి భూదార్ అనే దాన్ని దీన్ని పర్మనెంట్ భూదార్ నంబరు లేకపోతే టెంపరీ భూదార్ నంబర్ అనేది రెండింటిని ఇచ్చే అవకాశం ఉంది.
భూదార్.
దాంట్లో మన ల్యాండ్ ఏముంది, అదేవిధంగా మన పక్క భూములు ఏమున్నాయి, వీటన్నిటిని దీన్ని జియో పార్సల్ ఏదో అంటారు. అంటే దీన్ని మొత్తం ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించి కూడా దాంట్లో సర్వేలు చేసినప్పుడు ఎవరి ల్యాండ్ ఎక్కడుంది, దాని హద్దు, సరిహద్దులు ఇవన్నీ తెలుసుకునే వ్యవహారం ఈ భూదార్ అనేది కల్పిస్తుంది. ఒకసారి ఇచ్చిన తర్వాత అది ఎక్కడైనా పనికొస్తుంది. మన దగ్గర మన ఒక నంబర్ కొడితే మనకు ఫుల్ డీటెయిల్స్ వస్తాయన్నమాట. అది ప్రతిపాదించినారు.
సార్, ప్రధానంగా ఈ చట్టం భూముల పట్టాదారులు మరియు కౌలుదారులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఇప్పుడు కౌలుదారులకైతే ప్రస్తుతానికి డైరెక్ట్గా కౌలు భూముల గురించి ఈ చట్టానికి సంబంధం లేదు, ఎందుకంటే దానికి సపరేట్ చట్టం ఉంది.
సార్
కానీ ఇంతకుముందు రక్షిత కౌలుదారులుగా ఉన్న వాళ్ళు వాళ్ళకు 38B certificate అట్లాంటివి ఇచ్చినప్పుడు మాత్రము వాళ్ళు అన్ని విధాల యజమానులతో సమానమే వాళ్ళకు.
సార్ కౌలుదారులు
అప్పుడు రక్షిత కౌలుదారులు, ప్రొటెక్టెడ్ టెనెంట్ అంటాం.
సార్.
ప్రొటెక్టెడ్ టెనెంట్ అది ఆంధ్రప్రదేశ్లో కల్టివేటింగ్ టెనెంట్ అనేవాళ్ళు ఆ కాలంలో, సాగు చేస్తున్న కౌలుదారు. మన దగ్గర రక్షిత కౌలుదారు అనేది ఉండేది.
అయితే ఆ చట్టం కింద ఏవైతే వస్తున్నాయో వాటి ప్రకారము మనం ఆర్ఓఆర్లో సరైన మార్పులు చేసుకోవచ్చు అనేది ఉంది. కానీ ఆ పాత సర్టిఫికేట్లు ఉంటే వాటిని ఇంతకుముందు చట్టం లెక్కలోకి తీసుకోలేదు, ఇప్పుడు దీని కింద తీసుకుంటున్నారు. ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఆబాదీ ల్యాండ్ గురించి కూడా చెప్పాను నేను.
సార్, ఇప్పుడు భూదార్ అనే ప్రక్రియను ప్రతిపాదిస్తున్నారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం సార్, భూదార్ అనే ప్రక్రియ దీని యొక్క మెయిన్ ఉద్దేశం సార్?
ఇప్పుడు ఎక్కడైనా కూడా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సర్వే నెంబర్ ఒక దగ్గర కనిపిస్తుంది, భూమి అనేది ఇంకో దగ్గర కనిపిస్తుంది. అంటే ఒకరి సర్వే నెంబర్లో ఇంకొకరి భూమి ఉంటుంది, వాళ్ళు ఆ కౌలులో ఉంటారు, ఆధీనంలో ఉంటారు. వీటన్నిటినీ అది ఒక్కొక్కసారి సర్వే అనేది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది.
సాగు చేసుకుంటారు.
మనం అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఆ సర్వే కమిషనర్కు పెట్టుకున్న, land survey and land settlement కమిషనర్కు పెట్టుకున్నా కూడా వాళ్ళు ఇమ్మీడియట్గా రారు, లేకపోతే పక్క వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు రారు ఆ రోజు. ఇవన్నిటిని కొంచెం అధిగమించడానికి దీంట్లో ఒక ప్రావిజన్ పెట్టారు. ఈ భూదార్ ప్రకారం అనేది జియో పార్సలింగ్ అంటాము. ఆ జియో పార్సలింగ్ కాన్సెప్ట్ ఏంటంటే మన భూమి మనకు తెలుస్తుంది, మన చుట్టుపక్కల ఉన్న ఈ సరిహద్దులు కూడా తెలుస్తాయి. కానీ దీని మీద గవర్నమెంట్ చాలా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమ్మీడియట్గా ఈ సమస్యకు పరిష్కారం కాదు. ఈ సర్వే విషయంలో చాలా రకాల మార్పులు అవసరం పడతాయి. అది బహుశా వీళ్ళు ఈ రూల్స్ చేసిన తర్వాత దాన్ని చేపడతారని భావిస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు ధరణి పోర్టల్ యొక్క పరిస్థితి ఏంటి సార్ ప్రస్తుతం మరి?
ఇప్పుడు ప్రస్తుతానికి ధరణి పోర్టల్ నడుస్తూ ఉంది. కానీ ఈ కొత్త చట్టంలో ఏం చేశారంటే ఈ ఒక ఆర్ఓఆర్ పోర్టల్ అనేది కొత్త తీసుకొచ్చే ప్రతిపాదన చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఆర్ఓఆర్ పోర్టల్ అంటే ఒక డిజిటల్ ప్లాట్ఫాము. ఎందుకు ఇది ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ను ఏ పేరుతో పిలిచినా కూడా ఈ ధరణి ఉండొచ్చు, అది ఇంకా ఏదైనా పేరు ఉండొచ్చు. దాంట్లో డిజిటల్గా మన హక్కులకు సంబంధించి మొత్తం ఎంట్రీస్ని దాంట్లో చేద్దామనేది ప్రతిపాదిస్తూ ఉన్నారు. సో ధరణి అనేది బహుశా పేరు మార్చబడవచ్చు, దాని తర్వాత అదే ప్లేస్లో ఆర్ఓఆర్ అనే పోర్టల్ను తీసుకొని రావచ్చు.
సార్, ఇప్పుడు చివరిగా ఈ కొత్తగా రికార్డ్ ఆఫ్ రైట్ చట్టం ఇటు గ్రామీణ రైతులకు కానీ, ఇప్పుడు భూమిని కూడా సార్ విస్తృతంగా ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ పెరిగింది సార్. వీళ్ళకి ఎలాంటి ఉపయోగాలు ఉండబోతుంది సార్ గ్రామీణ రైతులకు కానీ, భూమి యొక్క అసలు భూమి యొక్క రైతులకు కానీ ప్రధానంగా?
ఇప్పుడు మీరు మంచి ప్రశ్న వేసినారు. అయితే ఇది కొంచెం లాంగ్ రన్లో ఆలోచిస్తే, ఇంతకుముందు ఈ గ్రామస్థాయి అధికారులు గ్రామాల్లో ఉండేవారు. వాటికి సంబంధించి పాజిటివ్గా నెగిటివ్గా రెండు రకాల రికార్డ్స్ మన దగ్గర ఉన్నాయి.
సార్.
ఒకటి ఏంటంటే వాళ్ళు మొత్తము అన్ని రికార్డులను అడ్డదారి పట్టించారు ఐదు అనేది ఒక విమర్శ అయితే, ఒక ఊర్లో ఎవరైతే గ్రామాధికారి ఉన్నాడో, అది పట్వారీ కావచ్చు, కర్ణం కావచ్చు, ఏదైనా ఏ పేరు పెట్టినా కూడా ఏ మూలకు ఏ ల్యాండ్ ఉంది అనేది ఖచ్చితంగా అద్దుబందుతో సహా చెప్పే అవకాశం అనేది ఉండింది, చెప్పేవారు ఆ కాలంలో.
పట్టవారి వారు ఆ రోజు చెప్పేవారు ఏ సరిహద్దులో ఎవరున్నారు, ఊరికి ఎటువైపు ఉన్నారు, పడమర ఎవరు, తూర్పు ఎవరు,
అది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే అది కంచెనా, బంజర్ ల్యాండా, గ్రామ కంఠమా, అసైన్ ల్యాండా కళ్ళు మూసుకొని చెప్పేవాళ్ళు ఆ కంప్యూటర్ లేని కాలంలో కూడా.
అసైన్ ల్యాండా, అవును సార్,
సరే, ఎన్టీ రామారావు గారి పీరియడ్లో వాళ్ళ వ్యవస్థను రద్దు చేయడము, తర్వాత మళ్ళీ ఈ కొత్త వ్యవస్థను తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి.
రెవెన్యూ వ్యవస్థ
కానీ ఆ తర్వాత ఒక అంశం ఏంటంటే ఇది అస్తవ్యస్తం అయిపోయింది అనేది ఈ ఒక భావన. ఎందుకంటే రికార్డులలో కూడా రకరకాల మార్పులు చేస్తూ ఉన్నారు, దాంట్లో పూర్తి స్థాయి అవగాహన లేకుండా కూడా చాలాసార్లు జరిగినాయి అనేది ఒక అంశము. అది తహసీల్దార్ ఆయన పరిధిలో కావచ్చును కానీ అంతకైనా పైన కావచ్చు అనేది. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మంచి ప్రశ్న. ఎందుకంటే భూముల ధరలు పెరుగుతూ ఉన్నాయి, విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి.
విపరీతంగా పెరిగింది సార్
సెకండ్ థింగ్ ఏంటంటే ఎక్కడ మనం 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్లు పోయినా చిన్న చిన్న టౌన్లలో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఒక భూమిలాగా వస్తూ ఉంది. ఇప్పుడు అది ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ వాళ్ళు Lands అమ్ముకోవచ్చు, లేదంటే డెవలప్మెంట్కి ఇచ్చుకోవచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళ రికార్డ్స్ సరైందా లేదా అనేది వాళ్ళు పరిశీలించుకోవడానికి రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేది దోహదపడుతుంది. ఇది అంటే ఒక విధంగా పటిష్టం చేసుకోవచ్చు వాళ్ళు ఈ కొత్త ఆర్ఓఆర్ ద్వారా ఎవరి పేరు మీద అయితే ఈ భూములు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా వాళ్ళ హక్కుల్ని పటిష్టం చేసుకోవచ్చు. అయితే దీంట్లో ఒక రెండు మనం హెచ్చరికలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, మనం కొత్త ఆర్ఓఆర్ తెస్తున్నామని చెప్పి పాత రికార్డుల్ని తిరగదోడడం కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఎంట్రీ జరిగినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాదా బైనామా అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. సాదా బైనామా అంటే ఏంటి? ఇప్పుడు మీకు నేను ల్యాండ్ అమ్మినాను, ఆ కాలంలో స్టాంప్ పేపర్ లేదు, ఏం లేదు, ఉంటే ఓ 10 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చినాను, ఇద్దరు సాక్షుల సంతకం ఉంది. ఆ పేరు మీద బదలాయింపు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి.
గ్రామీణ వ్యవస్థలో.
కానీ ఇంతకుముందున్న ఆర్ఓఆర్ చట్టంలో 2020 దాంట్లో ఈ వీటిని గుర్తించే ప్రక్రియ లేకుండింది. ఇప్పుడు దీంట్లో కొత్త దాంట్లో పెడుతున్నారు, ఇది ప్రతిపాదిస్తున్నారు. కానీ ఒక చిన్న కండిషన్ ఏం పెట్టినారంటే 2 జూన్ 2014 తేదీ లోపల ఇట్లాంటిది ఏమన్నా లావాదేవీ జరిగి అన్రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్ జరిగితే దాంట్లో మనం ఇది ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్లో తెచ్చే ప్రక్రియను అవకాశం కల్పిస్తూ ఉన్నారు. సో ఇట్లాంటివి కొన్ని జరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు ప్రజలు ముఖ్యంగా భూమి హక్కుదారులు, పట్టాదారులు, వాళ్ళకి ఎవరికైతే పాస్బుక్లు, టైటిల్ డీడ్స్ వస్తాయో వాళ్ళు జాగ్రత్తగా వ్యవహరించి వాళ్ళ పాత రికార్డులు జాగ్రత్తగా పెట్టుకొని తర్వాత వాళ్ళ హక్కుల్ని పరిరక్షించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ప్రతిదానికి వాళ్ళు కోర్టుకు పరిగెత్తాల్సిన అవసరం లేదు. ముందు వాళ్ళు తహసీల్దారు, ఆర్డీఓ అక్కడ ఆ లెవెల్కి వెళ్ళొచ్చు. వాళ్ళు కరెక్టు వీళ్ళు అనుకున్న దాన్ని న్యాయం చేయలేదని భావిస్తే వాళ్ళు కలెక్టర్ గారికి 30 రోజుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. దీని తర్వాత కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్కు ఒకవేళ వాళ్ళకు ఒక అభిప్రాయం వచ్చిందనుకోండి, గవర్నమెంట్కు లేదు ఇది అన్యాయం జరిగింది, లేకపోతే దుర్మార్గంగా ఇది మార్పులు చేర్పులు చేశారనుకుంటే గవర్నమెంట్ స్వంతంగా కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, వాళ్ళంతల వాళ్ళు కూడా దీంట్లో జోక్యం చేసుకొని సరైన ఇవి తీసుకోవచ్చు. కానీ ఇది ఒక నమ్మకంతో నమ్మకం కలిగించే విధంగా తీసుకోవాల్సిన స్టెప్స్ చాలా ఉన్నాయి. ఈ చట్టం మాత్రం మంచి చట్టం. ఇప్పుడు ఏదైతే ప్రతిపాదిస్తున్నారో ఇది అన్ని రకాల అన్ని యాంగిల్స్ చూసినా కూడా చాలా మంచి చట్టం అనే చెప్పొచ్చు. ఇది స్థానిక స్థాయిలో కూడా ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇప్పుడు రెవెన్యూ అధికారుల మీద ఇంతకుముందు ఉన్న ఏదైతే వాళ్ళు ఏమన్నారంటే, రెవెన్యూ అధికారుల యాంగిల్లో ఆలోచిస్తే ఇన్ని రోజులు మా చేతులు కాళ్ళు కట్టేశారు కాబట్టి మేము హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నాము. ఇప్పుడు అట్లా కాదు, మా మీద నమ్మకం ఉంచండి, వ్యవస్థల మీద నమ్మకం ఉంచండి. మేము మొత్తం అన్ని రకాల అన్ని వర్గాల్ని రెండు వైపులా విన్న తర్వాతనే ఇవి మార్పులు చేర్పులు చేసేటివి ఉన్నాయి కాబట్టి ఆ విధంగా చేస్తాము, న్యాయం చేస్తామనే కాన్ఫిడెన్స్లో వాళ్ళు ఉన్నారు. అది జరిగితే అందరికీ సంతోషించాల్సిన విషయం.
సార్, ఇప్పుడు ఈ వ్యవస్థ వీళ్ళకి ఎట్లా ఉండబోతుంది సార్? మన రెవెన్యూ వ్యవస్థకి అధికారులకు కాస్త మంచిగా ఉంటుందా సార్ రెవెన్యూ వ్యవస్థకి రైతులకని?
ఇన్ఫ్యాక్ట్ రెవెన్యూ వ్యవస్థకు పునరుజ్జీవం కలిగిందని నేను అనుకుంటా.
ఇది
ఎందుకంటే జవసత్వాలు వచ్చినాయని నేను అనుకుంటున్నా.
ధరణి బదులు ఇది రావటం వల్ల వాళ్ళకి వాళ్ళ బాధ్యత మరింత పెరిగినాయి
బాధ్యతలు పెరిగినాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, చిన్న చిన్న పనులు వీళ్ళు చూసుకొని మిగతా మీరు కోర్టుకు పోండి అనేవాళ్ళు.
సార్.
అప్పుడు రెవెన్యూ ట్రైబ్యునల్స్ అని ముందు పెట్టినారు 2020 యాక్ట్ కింద. దాని తర్వాత కోర్టుకు పెట్టినారు, ఏం ఇష్యూ ఉన్నా సరే మీరు కోర్టులో తేల్చుకోండి అన్నారు. ఇప్పుడు అట్లా కాకుండా వీళ్ళకు తహసీల్దారు లేదంటే ఆర్డీఓ స్థాయి అధికారి దగ్గర ఫస్ట్ అవుతుంది అక్కడనే, లేదంటే ఒక కలెక్టర్ గారి స్థాయిలో ఉంటుంది, లేదంటే గవర్నమెంట్ కమిషనర్ స్థాయిలో ఉంటుంది, commissioner of land revenue, chief commissioner.
గ్రామ మండల స్థాయిల్ని
అంటే ఎక్కడో దగ్గర న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళందరూ ప్రతిసారి ఇప్పుడు అడ్వకేట్లను పెట్టుకొని ఈ కోర్టుల చుట్టుముట్టు తిరగాల్సిన అవసరం నుంచి కొంచెం తప్పించినట్టు అవుతుంది,
అంటే సంవత్సరాల తరబడి న్యాయస్థానానికి వెళ్లకుండా వాళ్ళు ఉంటున్న గ్రామంలోనే మండల స్థాయిలో ఆర్డీఓ స్థాయిలో సమస్య పరిష్కారం అయింది.
పరిష్కారం అవుతుంది.
కోర్టులకి ఎక్కే అవసరం కూడా లేదు సార్ రైతులకు ఇప్పుడు దీనివల్ల.
చాలా వరకు ఉండకపోవచ్చును. అట్లా నిజంగా అవసరం అనుకుంటే కోర్టుకు వెళ్ళి కోర్టు ఏమైనా ఫైనల్ డిగ్రీ ఇచ్చినప్పుడు RORలో దాన్ని కూడా పొందుపరుస్తారు.
సరే సార్. సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న స్టెప్ మంచిదైనా కూడా సార్, ఒక్కొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక గత రాష్ట్ర ప్రభుత్వం ధరని తీసుకుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ROR తీసుకుంటుంది సార్.
అవును, కరెక్ట్.
దీనివల్ల రైతులకు కానీ ఈ మన రెవెన్యూ వ్యవస్థగా ఇబ్బంది కాదా సర్పంచ్ కాస్త?
అంటే నిజంగా చెప్పాలంటే ఈ ధరణి పోర్టల్లో ఈ కింది స్థాయి వాళ్ళది చాలా తక్కువ రోల్ అనేది ఉండింది. వాళ్ళు ఓపెన్ చేసే అవకాశం కూడా లేకుండే.
ఎంఆర్ఓలు, ఆర్డీఓలు.
వాళ్ళు అది ఎందుకంటే పైన కలెక్టర్ లెవెల్లోనే ఓపెన్ కావాలి ఆ పోర్టలు. ఇప్పుడు అట్లా కాకుండా ఈ ఆర్ఓఆర్ పోర్టల్ అనేది ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు వస్తే అది ఏ లెవెల్లోనైనా ఓపెన్ కావచ్చును. దేనికైనా ఆధారాలతో సహా దానికి సమర్పిస్తే వాళ్ళకు ఆ రికార్డు మొత్తం మనం అప్లోడ్ చేయగలిగితే ఖచ్చితంగా ఏదైనా ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అవకతవకలు జరిగినా కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముందటి ప్రభుత్వాలు చేసిన వాటిని విమర్శించడం మన ఉద్దేశం కాదు, కానీ దాన్ని ఇంప్రూవ్ చేయడం. ధరణి మీద ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఇది ఒక స్టాచ్యూటరీ రికగ్నిషన్ లేదు, దీంట్లో ఏ చట్టం కింద తీసుకొచ్చినారు అనేది ఉంది. ఇప్పుడు కూడా అది ఆ విమర్శ అనేది దీని మీద ఉండకపోదు. ఆర్ఓఆర్ పోర్టల్ అని అంటున్నారు. ఆ రూల్స్లో దీన్ని ఏమన్నా కరెక్ట్గా దీనికి సంబంధించి విషయాలు లేకపోతే కూలంకషంగా ఇస్తే దీంట్లో ఉన్న ఈ డౌట్లు తీర్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇంత పెద్ద చట్టం ఇప్పుడు సార్ గ్రామీణ ప్రాంతాల్లో కానీ నగరాల్లో కానీ రియల్ ఎస్టేట్ విస్తరిస్తుంది, రియల్ ఎస్టేట్ రాజ్యం వెళ్తున్న క్రమంలో మరి చట్టం తీసుకొచ్చే ముందు సార్ కేవలం 22 రోజుల ప్రజాభిప్రాయం అంటారు సార్. 22 రోజులు సరిపోతుంది సార్ ప్రజాభిప్రాయం?
అంటే ఒకటి, ఇది మనకు ఈ బిల్లును మన రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టినారు అంటే అక్కడ వాళ్ళకు కూడా దాని మీద డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది.
సార్. సార్,
ప్లస్ ప్రజాభిప్రాయ సేకరణ అనేది చాలా మంచిది. ఇప్పుడు ప్రజెంట్ మన డెమోక్రాటిక్ సిస్టంలో 21 రోజులు సరిపోతుంది.
ప్రజాస్వామిక పాలనలో సార్.
ఎందుకంటే దీనిలో సదస్సులు పెట్టుకొని ఇది కాకుండా వీళ్ళు కావాల్సినంత పబ్లిసిటీ ఇస్తే ఖచ్చితంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, ఇంకా రెవెన్యూ డివిజన్ స్థాయిలో ఖచ్చితంగా దీంట్లో ముఖ్యంగా ఎవరి యాంగిల్ వాళ్ళు చెప్తారు కాబట్టి ఆల్రెడీ ఒక కమిటీ అనేది కూలంకషంగా చర్చించి చేసింది ఇది.
సార్ సార్
ఈ చట్టం ఏదైతుందో ఆయన భూ చట్టాల నిపుణులు ఉన్నారు, మన ల్యాండ్ భూమి సునీల్ గారు ఉన్నారు, అదేవిధంగా ఇంతకుముందు మాజీ మినిస్టర్ గారు ఉన్నారు, అదేవిధంగా ఈ డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారు దాంట్లో. తర్వాత దాంట్లో chief commissioner of land administration Naveen Mittal గారు ఉన్నారు ఆ లెవెల్లో పైన. అంటే ఇది ఒక అత్యున్నత స్థాయిలో చాలా సంప్రదింపులు జరిగిన తర్వాత తీసుకొచ్చిన డ్రాఫ్ట్. దాదాపు ఒక 7-8 రాష్ట్రాల చట్టాల్ని కూలంకషంగా పరిశీలించి తీసుకొచ్చినారు.
రెవెన్యూ చట్టాలు పరిశీలించి
కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ను కూడా, ఈ భూదార్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివే, దాన్ని తీసుకొని ఇక్కడ మన దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనకి 21 రోజులు ప్రాబ్లీ సరిపోతుందని నేను అనుకుంటాను.
సార్, ఒక న్యాయ నిపుణుడుగా, న్యాయ కళాశాల ప్రొఫెసర్గా మీరు ఈ చట్టంలో ఇంకేమన్నా ఇంప్లిమెంటేషన్ కోసం ఇంకేమైనా సూచన సలహాలు ఇవ్వదలుచుకుంటారా సార్?
ఇక సూచన సలహాలు అంటే ఒకటే, ఒకటి, పాత కేసుల్ని ఓన్లీ స్వార్థం కోసమో లేకపోతే వేరే అవసరాల కోసం తిరగదోడి ఇప్పుడు ఇంతకుముందు సెటిల్ అయిన వాటిని మళ్ళీ రీఓపెన్ చేసే ప్రక్రియ ఏదైతుందో దాన్ని పూర్తిగా నిరోధించే విధంగా ఈ రూల్స్ అనేవి చేయాల్సిన అవసరం ఉంది. ఇక రెండోది నేను భావించేది ఏంటంటే సర్వే విషయంలో, ముఖ్యంగా భూముల సర్వే విషయంలో దీంట్లో వాళ్ళు పటిష్టంగా ఇంతకుముందు ఉన్న చట్టంతో పాటు దీంట్లో కూడా అసలు ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఏరియల్ సర్వే అనండి, క్యాడస్ట్రల్ సర్వే అనండి, ఈ రెండు కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఇది ఇంకా మంచి చట్టం అయిద్దని నేను భావిస్తాను.
సార్, ఆర్ఓఆర్ చట్టం మీద అనేక అంశాలపైన మీ యొక్క పూర్తిస్థాయి సమయం కేటాయించి అనేక సందేహాలు చేసిన ప్రొఫెసర్ గారి, ప్రొఫెసర్ జిబి రెడ్డి గారికి తెలంగాణ ఎడ్యుకేషన్ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. గ్రామీణ ప్రాంతాల రైతులు, రెవెన్యూ అధికారులు యొక్క వీడియోను షేర్ చేసి, లైక్ చేసి మరింత మందికి సౌలభ్యం కోసం చేరవేస్తారని కోరుకుంటూ మీ శ్రీనివాస్, తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్.